బిల్ గేట్స్ ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పున్నాడు. ఏం చెప్పాడంటే, తర్వాత 10 సంవత్సరాల్లో ఈ ఏఐ టెక్నాలజీ అన్నది డాక్టర్స్, ఇంజనీర్స్ ఎంతో ముఖ్యమైన స్థానాలను అది రీప్లేస్ చేయబోతుంది. హ్యూమన్స్ అవసరపడని చోటికి, అంటే ఎంతో ముఖ్యమైన వాటికి హ్యూమన్స్ అవసరపడరు అనేటువంటిది ఆయన చెప్తున్నాడు. ఇది ఎలాగ ఫామ్ అవుతుంది అనేటువంటిది గమనించండి. ఒక మహాయుద్ధములో ఒక కనీస రీతిలో జనులు చంపబడతారు. ఆ తర్వాత ప్రజల సంఖ్య తగ్గిన తర్వాత అవసరమైన ప్రజలు లేరు అని చెప్పి దానికి బదులుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక కార్యాన్ని తెస్తారు. అది మాత్రం కాదు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబో టెక్నాలజీతో యూజ్ చేస్తున్నప్పుడు ఒక కృత్రిమ మనిషి ఒక కృత్రిమ జ్ఞానముతో ఉండడం మీరు చూడగలరు. సో మనిషికి ఆల్టర్నేటివ్గా యంత్రమును తెచ్చి కృత్రిమ జ్ఞానముతో నిలబెట్టేటువంటిది. మరొక 10 సంవత్సరాల్లోగా ఇలాగ జరిగే అవకాశాలున్నాయని బిల్ గేట్స్ చెప్తున్నాడు. ఇప్పుడు గమనించండి, 2014లో బిల్ గేట్స్ చెప్పాడు, ఒక గొప్ప పాండమిక్ రాబోతుంది, అది లోకమంతటికీ బాధింపు కలుగుజేస్తుందని చెప్పాడు. 2019 చివరిలో అది వచ్చింది, 5 సంవత్సరాల్లో. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, తర్వాత 10 సంవత్సరాల్లోగా మనుషులను రీప్లేస్ చేసే స్థానానికి ఏఐ వస్తుంది అని చెప్తున్నాడు. ఈ ఏఐ గురించి లోకమే భయపడుతుందని అందరూ చెప్తున్నారు. కానీ ఈయన సంతోషపడుతున్నాడు. నేను దీని గురించి సంతోషపడుతున్నాను అంటున్నాడు. టెక్నాలజీ పెరుగుతుంది అంటున్నాడు. ఒక విధంగా లోకాన్ని కృత్రిమ జ్ఞానము, కృత్రిమ మనుషులు ఏలుకునే స్థానానికి వచ్చింది. ప్రకటన 13:15 మన కంటికి ముందుగా స్పష్టంగా నెరవేరుతూ ఉంది. దీనికి మధ్యలో గొప్ప రీతిలో ఆర్థిక పతనము జరుగుతూ ఉంది. ఒకవైపు యుద్ధము జరుగుతుంది. ఇవన్నీ ఏది సూచిస్తుందంటే తర్వాత అగ్రరాజ్యాన్ని ఏర్పరుస్తూ ఉంది. మరొక అగ్రరాజ్యం ఏర్పడుతుందా? అదే మనం చూడబోయే చివరి కార్యం. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ ఎంతో ఒక ప్రాముఖ్యమైన స్టేట్మెంట్ ఇచ్చి ఉంది. EDM అని చెప్తారు. EDM అంటే ఏంటి అని అడిగినట్లయితే యూరోపియన్ డిఫెన్స్ మెకానిజం అని అంటారు. ఒక 15 సంవత్సరాలుగా మనం చెప్తూ ఉన్నాం, యూరోప్కి ఒక మిలిటరీ ఏర్పడుతుందని చెప్పి, అమెరికా సహాయంతో నాటో దేశాల కలయిక అని చెప్పి ఒక సైనిక బలమన్నది యూరోప్కి మద్దతుగా ఉండింది. ఇప్పుడు అమెరికా విత్డ్రా చేసింది. సో యూరోప్కి ఒక ప్రత్యేక మిలిటరీ కావాలి అని చెప్పి ఒక కార్యం ఏర్పడింది. మరొక అగ్రరాజ్యానికైనా పునరుద్ధరణ, మరొక అగ్రరాజ్యానికైనా ఆరంభం. ఎలాగో చూడండి. ఇప్పుడు ఈ EDM అని చెప్పేటువంటి యూరోపియన్ డిఫెన్స్ మెకానిజం ఇందులో ఏమన్నారంటే, జెట్సు, మిజైల్సు, ఎయిర్ మిజైల్సు అన్నిటిని ఉత్పత్తి చేయాలి. దానికి కావలసిన ఆర్థికము అంతటినీ ఐరోపా దేశాలు, దాదాపు 28 దేశాలు ఉన్నాయి, మనందరము కలిసి తేవాలని వారు చెప్పున్నారు. అందులో విశేషం ఏంటంటే, మనం ఇక రుణాలు తీసుకోకూడదు, ఎందుకంటే ముందే ఎంతో ఉంది. ఇక రుణాలు తీసుకోకూడదు, ఉన్నంతలోనే మనమేం చేయగలమో చూసి ఒక క్రొత్త మిలిటరీని, ఆయుధములను వచ్చే 5-6 సంవత్సరాలు వాటిని పోగు చేసి వాటిని సమకూర్చాలని చెప్పి యూరోపియన్ యూనియన్ తీర్మానించింది. ఇప్పుడు యోచించండి, రెండవ ప్రపంచ యుద్ధం ముగిసేంత వరకు అమెరికా అగ్రరాజ్యం కాదు. హఠాత్తుగా 1930లోనే అమెరికా యొక్క డబ్బు, అమెరికన్ డాలర్ మధ్యస్థ డబ్బయింది. అప్పుడే అమెరికా అగ్రరాజ్యంగా మారింది. ఈ యూరోపియన్ యూనియన్ చూడండి, ఇంతవరకు 1940లో ఫామ్ అయింది, 51లో రిజిస్టర్ చేశారు, 2001లో యూరో వచ్చింది. ఇంతకాలంగా మౌనంగా ఉన్న యూరోపియన్ యూనియన్ ఇప్పుడు మిలిటరీ ఫామ్ చేస్తుంది.
ఎంతో తేటగా తెలుస్తుంది. మరొక అగ్రరాజ్యం ఏర్పడుతుంది. ఈ అగ్రరాజ్యం పడుతూ ఉంది, మరొక అగ్రరాజ్యం స్ట్రాంగ్ చేస్తున్నారు. మన కంటికి ముందుగా 10 దేశాల కలయిక, 7 కొండల ప్రదేశంలో ఒక కూటమి లేస్తుంది. ఇందులో నుండే, ఆ 10 కొమ్ముల్లో నుండే చిన్న కొమ్ము యాంటిక్రైస్ట్ రావాలి. యూరోపియన్ యూనియన్ నుండే చివరి సర్వాధికారి డిక్టేటర్ రావాలి. అతడొచ్చి ఆ హ్యూమన్గా ఉంటాడు. అదే సమయంలో ఈ ఏఐ టెక్నాలజీ అది యూజ్ చేసేవాడిగా ఉంటాడు. ఎందుకంటే బైబిల్లో ప్రకటన 5లో ఉంది. ఇవన్నీ స్పష్టంగా మన కంటికి ముందుగా కనబడుతున్నాయి. ఇవి సంభవింపనారంభించినప్పుడే మన విమోచన సమీపమైనట్టుగా యేసు చెప్తున్నాడు. అప్పుడు ఇవన్నీ కూడా సంభవింపనారంభించాయి. అంటే మన విమోచన సమీపమై ఉన్నది. ప్రభువు అతి త్వరలో రానై ఉన్నాడు. నీ రాకడకు సూచనలు ఏంటని యేసు అడిగినప్పుడు యేసుక్రీస్తు ఏ గుర్తులు చెప్పాడో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ద్వారమునొద్ద నుంచున్న ఆయన ఏ సమయమైనా తలుపు తెరుస్తాడు. ఆయనతో పాటు మనం వెళ్ళేటువంటి ఆ ఒక్క స్థలములోనే మనమున్నాం. సిద్ధపడదాం, ఒక మందను సిద్ధపరచుదాం.